నేను అరుణానందగిరి. ఇక ఈరోజు కొంచెం చలి తీవ్రత తక్కువ ఉంది. ఇక పాల ప్యాకెట్లు ఇంట్లో పెట్టి మరి ముగ్గులు వేసుకుందాం. పక్షులు ఎక్కడో అల్లరి చేస్తూనే ఉన్నాయి. చూడండి, నైవేద్యం తినే పిట్ట వాయిస్. అన్ని రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి తాపకొకటి. ఇక ఇప్పుడు నీళ్ళు పట్టినా ఇప్పుడు ముగ్గేసుకుందాం. చూడండి, ఇక్కడ కూర్చుంది, ఇక వచ్చి నైవేద్యం తినిపోతుంది. ఈ లోపల నేను ముగ్గేస్తా. మరి ముగ్గేసిన తర్వాత చూద్దాం. ఎన్నో పిట్టలు, ఎన్నో రకరకాల పిట్టలు. ఇక ఇక్కడ చూడండి, క్యారెట్ నైవేద్యం ఉంది, తింటే వచ్చి. మరి మన ముగ్గు సింపుల్ ముగ్గు కాబట్టి మీకు చూపిస్తా. అయితే మొన్నడు అప్పట్లో ఇల్లు పని జరిగినప్పుడు ఇది ఎంత నీట్గా ఉండే. ఇక్కడ మళ్ళీ వాళ్ళు సిమెంట్ కలపడం వల్ల ఇట్లా రఫ్గా తయారైంది. ఆ పిండితోటి ముగ్గేస్తే ఇట్లాంటి డాట్స్ పెట్టినాక ఇవి మంచిగా వస్తాయి పిండితోటి అయితే. ఇక చాక్ పీస్ తోటి అయితే ఈజీగా అయిపోతుంది, తొందరగా టైం తీసుకోదు. అన్నిటికన్నీ ఉంటాయి. ముగ్గు కంప్లీట్ అయింది, ఇంట్లోకి వెళ్దాం. చూడండి, నైవేద్యం తినే పిట్టలు ఇక్కడనే కూర్చున్నాయి. ముగ్గు అయితే ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయింది. అక్కడ చూడండి, చెట్టు కింద పారిజాత పుష్పాలు ఎన్ని పడ్డాయి. కానీ ఇంకా అన్ని వాటర్ కింద పచ్చిగా అయితే అని నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నవరాత్రులు అలా తెస్తే ఎక్కువ. జామకాయలు అయితే ఒక్కటి కూడా లేవు, అన్నీ అయిపోయినాయి. మన ముగ్గు ఇట్లా ఉంది. ఇప్పుడైతే ఇక ఇంట్లోకి వెళ్దాం. చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చింది. అయితే నేను డోర్ తీసుకొని వచ్చిన. అక్కడ చూడండి, మళ్ళీ వచ్చింది. ఇక్కడ ఉంది నైవేద్యం.
కింద ఊర పిచ్చుక అయితే దానిలాంటి ఇంకో పిట్ట అయితే ఇప్పటిది ఇక్కడ నైవేద్యం తింటుంది క్యారెట్ది. నేను వచ్చేసరికి చెట్టు మీదకి వెళ్ళింది, మళ్ళీ వచ్చింది. ఇంకో పిట్ట కోసం అరుస్తుంది. అది వచ్చిన తర్వాత రెండు కలిసి తింటాయి. పక్షుల హడావుడి ఇట్లా ఉంటుంది పొద్దున్నే. ఈరోజు కొంచెం ముందుగా లేచిన కాబట్టి ఇవన్నీ చూడొచ్చినాయి. అవి చూడండి పైకి వెళ్ళినాయి. ఇక తొందర పూజ చేసుకుందాం. ఇక్కడ ఎన్ని ధాన్యం పడేసినాయి చూడండి ఇప్పటిదాకా. ఇక మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. అయితే టెంపుల్లో కూడా గోదా పాశురాలు, గోదాదేవి పాశురాలు నడుస్తున్నాయి టెంపుల్లో కూడా. ఇక మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత. అయితే నేను గోదా మంగళహారతి అని పెట్టుకొని అమ్మవారికి హారతి ఇస్తున్నా. ఇక అది మనకు పాట ఉంటే బాగుండదు కాబట్టి పాట ఉంచుతలేను. అట్లా ఉంది మరి పరిస్థితి. మాట్లాడితే వెళ్ళిపోతుంది అంతే. చూడండి ఊరపిచ్చుక ఇంకా చెట్టు మీద కూడా ఉన్నాయి. ఇవి రెండు వస్తాయి. ఆ చెట్టు మీద పైన ఉన్నట్టుంది. ఇది ఇక్కడ తింటుంది. ఇది తిన్న తర్వాత ఇంకోటి వచ్చి తింటుంది. నేను ఆల్రెడీ స్టవ్ క్లీన్ చేస్తున్నా. అది చూడండి ఇంకోటి ఉన్నది. ఇక్కడనే ఉంటాయి, మనకు కనిపించవు కానీ వాటి పని అవి చేస్తాయి. నేను Aruna Nandagiri. ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా. ఇక సేమియా ఉప్మా చేస్తున్నా. రోజు కూడా చేయాల్సిందే. అయితే నిన్న ఉప్మా చేసిన, ఒక పెళ్ళికి వెళ్ళేది ఉంది అని చెప్పిన కదా. ఇక పెళ్ళి కాడ ఏం షూట్ చేయలేను. ఊర్లల్లో చిన్న చిన్న పల్లెటూర్లలోకి వెళ్ళినప్పుడు అక్కడ షూట్ చేసుడు అస్సలు వీలు కాదు. ఇంకా ఉప్పేసి ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ ఇక్కడ ఉన్నాయి, వేద్దాం. గోదా మంగళహారతి పెట్టుకొని ఇక్కడ వింటున్నా. ఎందుకంటే మళ్ళీ రేపు మనం ఒకవేళ పూజ రూమ్లో వాడుకోవడానికి ఎన్నో ఉన్నాయి అసలు యూట్యూబ్లో ఎన్ని పాటలు ఉన్నాయో మనం పాడాలి కానీ అదే అనిపిస్తుంది. ఏ రోజుకి ఆ రోజు అనుకుంటా. ఈరోజు కొంచెం పాడినట్టు చేసి మళ్ళీ రేపు వీడియో పెట్టుకోకుండా వాడచ్చు కదా, మనకు వీడియోలో చూపించవచ్చు కదా అనుకుంటా, మళ్ళీ మర్చిపోతా. పనులు పనులు పనులు, ఇదే పనులు. భక్తి అంటే భక్తి అనేది ఎంత ఉన్నా కానీ మన జీవితంలో కొన్ని కొన్ని సాధించాలంటే మనం బాగా రిస్క్ తీసుకుంటేనే అవుతుంది. ఇక ఇప్పుడు పని ఉంది కదా అని ఇక్కడితోటి ఊరుకుంటే అది అంతే సంగతులు. ఎంత పని ఉన్నా కానీ మళ్ళీ పగలెప్పుడో మళ్ళీ జ్ఞాపకం ఉండదు, అప్పుడు టైం వట్టిగానే ఉంటుంది, రెస్ట్ తీసుకుంటాం. అట్లాంటప్పుడు జ్ఞాపకం ఉంచుకొని ముందైతే బుక్ పెట్టుకొని రాసుకునేదాన్ని, ఇప్పుడు కూడా అట్లనే చేయాలేమో. మంగళహారతులు అన్నీ రాసుకొని ఇంకా ఏ రోజు అవసరం ఉంటే ఆ రోజు, అంటే వెంకటేశ్వర స్వామిది అయితే శనివారం అట్లా పాడేదాన్ని. ఇక ఇల్లు వర్క్ జరిగినప్పుడు అన్నీ గందరగోళమైనాయి. ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ మనం మంగళహారతులు వాడుకోవాలి, రాసుకుంటా. ఇక మినిట్స్లో రెడీ అవుతుంది. ఈ లోపల పప్పు పెడుతున్నా స్టవ్ మీద, తర్వాత టీ కూడా పెడదాం. నైవేద్యం తిని పెట్టొచ్చింది చూడండి, పైన అయితే చిట్టి పిట్టు ఉంది. ఇక నేను గోదాదేవి కథ వింటున్నా, చాగంటి ప్రవచనం. ఇక ఇప్పుడైతే మరి వంట స్టార్ట్ చేసిన. నేను పొద్దున్నే పప్పు ఉడకబెట్టిన కాబట్టి ఇక ప్లాన్ కొద్ది పప్పుచారు చేద్దామని ఉడకబెట్టిన. ఇక ఇప్పుడు పప్పుచారు చేసేస్తున్నా. ఇక ఇది అందరికీ తెలిసిందే, సింపుల్ కర్రీ అనుకోవచ్చు. ఇక మేమైతే పప్పుచారు అంటాం, కొందరైతే దాన్నే సాంబార్ అంటారు, ఇక కొందరు పప్పుల పులుసు అంటారు. ఇక రెండు రకరకాల పేర్లు, అన్నీ ఒకటే. ఏం లేదు, వెజిటేబుల్స్ అన్నీ కొంచెం నూనెలో ఫ్రై చేసి పప్పు వేసి తర్వాత చింతపండు రసం వేసి ఉప్పు కారం వేస్తే సరిపోతుంది అంతే. మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసి ఈరోజైతే మంచిగా కుదిరినాయి టేస్ట్ అయితే. ఇక చాలా బాగుంది టేస్ట్ పరంగా చూస్తే. ఇక మొత్తానికి పప్పుచారు చేస్తున్నా ఈరోజు. ఇక మనకు వెజిటేబుల్స్ తెచ్చినవి అన్నీ కూడా మిగిలిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మరి వేసి పప్పుచారు చేసినామంటే మళ్ళీ కొత్త వెజిటేబుల్స్ తెచ్చుకోవచ్చు. అట్లా చేస్తా నేనైతే మరి. ఇక ఇది 2 నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండు రసం తీసి పెట్టిన. ఇక ఈ పిప్పు ఉంది కదా, దీంతో కూడా మనం ఒకటి చేద్దాం. ఇది పక్కకు పెడతా, ఈ రసంను ఇందులో. అయితే చింతపండు రసం తీసిన ఇక పప్పులు వేసి ఉడికిద్దాం. ఉడికిస్తే పప్పుచారు రెడీ అవుతుంది. మరి మనం పోపు ఈరోజు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసేసిన. ఇట్లాంటప్పుడు మనం మళ్ళీ వేయకునే ఏం కాదు, కాకపోతే కొంచెం వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనకు పప్పు కూడా ఉంది కదా ఎక్స్ట్రా, ఆ పప్పులు వేసినప్పుడు ఇంట్లో కూడా కొంచెం పోపు వేసినామంటే ఇక సూపర్ ఉంటుంది. ఈ చింతపండు అయితే తీయగా ఉంది, నిన్ననే తీసుకొచ్చిన, మంచిగా ఉంది టేస్ట్. చింతపండు పుల్లగా ఉంటుంది కదా, ఏసీ పండు అయితే ఇంకా పుల్లగా, బాగా పుల్లగా ఉంటుంది. ఎక్కడి నుండో వస్తుంది మనకు, ఇక లోకల్ది కాదు. లోకల్ చింతపండు మనకు మే మార్చి నుండి జూన్ వరకు మనకు లోకల్ చింతపండు వస్తుంది. అప్పుడు ఒక 5-6 కిలోలు 10 కిలోల దాకా కొని పెడతా. అది అయిపోయిన తర్వాత మనం ఏసీదే కొనుక్కున్నాడు. మళ్ళీ పోయినసారి అయితే 5-6 కిలోలు తీసుకున్నా అంతే, ఎక్కువ తీసుకోలే. మన ఇల్లు పని జరగక ముందు అయితే ఇయర్ అంతా సరిపోయేటట్టు అట్లా ఒక 10 కిలోలు తీసుకునేదాన్ని. ఇక చూడండి, చింతపండు రసంతో మనం ఇది ఒకటి చేద్దాం, పూజ సామాన్లు తోముకోవడానికి చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. ఇక చింతపండు తీయగుంది, నిన్న టేస్ట్ చేసిన, అందుకని కొంచెం ఈ బెల్లం అయితే వేస్తున్నా, ఎక్కువ కాదు అండి. చింతపండు కడిగిన వాటరు, తర్వాత 3 నిమ్మకాయలు వేస్ట్ మన ఫ్రిడ్జ్లో పడేద్దామని ఉంటాయి కదా అప్పుడప్పుడు ఇట్లాంటి నిమ్మకాయలు. తర్వాత ఇక్కడ చింతపండు రసం ఆల్రెడీ రసం తీసిన, పప్పు చారులు వేసిన, ఇది పల్పు ఇది వేస్ట్ది, ఇది ఇందులో వేసి, అంటే ఇందులో ఇంకా కూడా రసం ఉంది, కాకపోతే మనకు సరిపోయింది కాబట్టి నేను అదే ఇవన్నీ ఇప్పుడు బాయిల్ చేద్దాం అనుకుంటున్నా. స్టవ్ మీద పెట్టి బాయిల్ చేస్తా. వంట అయిన తర్వాత చేసిన తర్వాత ఇక ఇది ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది కదా, అప్పుడు దీన్ని వడగట్టుకొని ఒక బాటిల్లో పెట్టుకొని మన పూజ సామాన్లు క్లీన్ చేద్దాం అనుకున్నప్పుడు ఇట్లాంటి గిన్నెల కొంచెం అది వేసి లిక్విడ్ ఆ పూజ సామాన్లు నానబెడితే మంచిగా తెల్లగా అవుతాయి అని నేను అనుకుంటున్నా. మరి చూద్దాం. ఇక ఒక బాటిల్లో నింపి పెట్టుకుంటే బాగుంటుంది. అయితే పీతాంబరి పప్పుల చార్ల మళ్ళీ పోపేస్తే ఇక మన వంట కంప్లీట్ అయినట్టే. పెరుగు ఇటు పెట్టుకుందాం. ఇక పప్పుల పోపేస్తా, పప్పులు వేసిన, పప్పు చారులు వేసిన. ఇక పప్పు అయితే ఒకసారి వేడి చేసి బంద్ చేస్తా అంతే. మసులుతుంది, వెల్లుల్లిపాయలు గిట్ట వేసినాం కాబట్టి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర, కరివేపాకు ఇక ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, భలే టేస్ట్ ఉంటుంది. ఇక అంటే పప్పుచారు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా పప్పుచారుతోటి కాంబినేషన్ మామిడికాయ చట్నీ నచ్చుతుంది. కానీ ఇప్పుడు మామిడి ముందుగా అయితే క్యారెట్ హల్వా. ఇక్కడ మనకు మధ్యలో ఒక లైటు కనిపిస్తలేదు సరిగా, అందుకే లైటింగ్ సరిగా వస్తలేదు, అందుకే ఇక్కడ చూపిస్తలేను. ఇక్కడ చూడండి క్యారెట్ హల్వా, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టించిన కదా, సూపర్ అంటే సూపర్ ఉంది. అన్నము, పప్పుచారు, పప్పు, పెరుగు, ఉసిరికాయ పచ్చడి, టమాటా అక్కడ టమాటా పచ్చడి ఉంది, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి రెండు ఉన్నాయి. ఇప్పుడు లంచ్ చేద్దాం, తర్వాత మళ్ళీ కలుస్తా. ఇంతకుముందు చింతపండు రసం, తర్వాత నిమ్మకాయలు నీళ్ళల్లో వేసి ఉంచిన. ఇప్పుడు నేను అన్నం తిన్నా, అన్నం తినేటప్పుడు స్టవ్ మీద పెట్టిన, షూట్ చేద్దామంటే ఇక అప్పుడే మొబైల్ ఛార్జింగ్ పెట్టించింటి, అందుకే షూట్ చేయలే. అయితే ఇక ఇదంతా చల్లారిన తర్వాత వడగట్టి ఒక బాటిల్ వేసుకోవాలని నా ప్లాను. కానీ ఇది ఎట్లా రిజల్ట్ ఉంటుంది అనేది చూద్దాం. మరి ఇగో రాగి వాటికి తొందరగా తెలుస్తుంది.
చూడండి, వెయ్యంగానే ఎంత భలే వచ్చింది కదా, సూపర్గా వచ్చింది. ఇట్లా వేసినో లేదో అట్లా వచ్చింది, మంచి కలరు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా మరి మనం షార్ట్ చూపించుదాం అనుకున్నా కానీ ఇంట్లోనే అయిపోయింది. ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి. ఇట్లా వేసినో లేదో ఇంత మంచి కలర్ వచ్చేసింది. రాగి ఈజీగా ఏర్పడుతుంది ఇత్తడి వాటికంటే. మీరు చూడంగానే ఎంత మంచి కలర్ వచ్చింది, భలే. క్షణాలలో అట్లా కళ్ళతో చూసే చూడంగా కలర్ వచ్చింది చూడండి. దీన్ని కూడా అగ్నిహోత్రం చేసే పాత్ర అది, ఇది పట్టుకునేది. ఇది కూడా ఇంట్లో వేస్తే మొత్తం కలర్ అవుతుంది కావచ్చు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. ఇట్లా చింతపండు రసంలో ఇట్లా వేసి ఉంచిన అంతే, ఇట్లా తింపినో లేదో వచ్చేసింది మంచి కలరు. ఇక అట్లా మనకు ఎక్కువ కష్టపడే అవసరం లేకుండా ఇట్లా వేసుకోవచ్చు. అసలు ఇది ఫస్ట్ నేను షార్ట్ షూట్ చేస్తే బాగుంటుండే, ఇట్లా అయింది. ఇక మొత్తానికి ఇక అన్ని పాత్రలు ఇది ఒకసారి మనకు వర్క్ చేస్తుంది అని తెలిసిన తర్వాత ఇంకా మళ్ళీ మనం అన్నీ ఈ లిక్విడ్ ఉంచుకొని కొంచెం వాటర్లు వేసి ఇంట్లో పాత్రలు వేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర ఎన్నో నిమ్మకాయలు వేస్ట్ అవుతూ ఉంటాయి. అసలు ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి, సూపర్ కలర్ వచ్చింది. ఈజీగా మనం ఏం కష్టపడలే, చేతి కూడా ఇట్లా చేతితోటి కూడా ప్రెస్ చేయలే, అంత ఈజీగా వచ్చేసింది. మరి ఇట్లా బాగుంది. చల్లారిన తర్వాత ఒక బాటిల్ వేసి ఉంచుకుందాం. ఈ పిప్పంతా తీసేసి మామూలు గుజ్జు లాంటిది వేసుకుంటే సరిపోతుంది. ఇంకో రాగి పాత్ర ఉంటే నేను తీసుకొచ్చి చూద్దాం. మొత్తానికి ఒక 5-10 నిమిషాలు మరిగించినాం అంతే. ఇంకా చేతితోటి పని లేకుండా మన సామాన్లు అయితే తలతలలాడుతున్నాయి. మరి మీరు కూడా పండుగలప్పుడు ప్రయత్నించి చూడండి.
చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చింది. అయితే
ఇంకా పక్షులు వస్తూనే ఉంటాయి. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ.